ఏ పూజైనా, ఏ నోమైనా, ఏ వ్రతమైనా, ఏ అభిషేకమైనా, ఏ హోమమైనా ఆర్డర్ చేయండి. అందుకు అవసరమైన పూజా సామాగ్రిని డోర్ డెలివరీగా పొందండి. ఈ రోజే <laughs> మీ పూజా సామాగ్రి కొరకు ఈ పూజా స్టోర్ డాట్ ఇన్లో లాగిన్ అవ్వండి.
Meena Rasi వారికి ఆర్థికంగా మిశ్రమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. శ్రమకు తగినట్టు ఫలితం మాత్రం లభిస్తుంది. రాజకీయపరమైన విషయాల్లో మీ వ్యూహాలు, అంచనాలు నిజమవుతాయి. మనం అన్నీ కూడాను సక్రమైన నిర్ణయాలు తీసుకున్నామని చెప్పని భావిస్తారు. అదే కోణంలో దివారాత్రాలు శ్రమించి ఓ ముఖ్యమైన కార్యక్రమాల్ని విజయవంతం చేయడానికి కష్టపడతారు. పోటీలో ఉన్నటువంటి మీ మిత్రులైనటువంటి రాజకీయ నాయకులకి అవసరమైన సలహాలు, సహాయం చేయగలుగుతారు. నలుగురు మన వాళ్ళు మంచి పొజిషన్లో ఉంటే మనకి ఎప్పుడైనా అంతో ఇంతో ప్రయోజనం లభించకపోతుందా అనేటువంటి భావన మీరు నాటుకుంటుంది. అదేవిధంగా మీరు చేయగలుగుతారు. ప్రతి విషయంలో కూడాను మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని ఏర్పరచుకోగలుగుతారు. ఇబ్బంది లేనటువంటి మంచి వాతావరణం ఏర్పడుతుంది. పరమేశ్వరుడికి గంగాజలంతో, అదేవిధంగా ఆవు పాలతోటి, పంచామృతాలతోటి, పరిమళ గంధంతో, మహాతీర్థం పొడితోటి, సిద్ధగంధంతో అభిషేకం చేయటం మంచి ఫలితాలను దారితీస్తుంది. అమృత మహాపాశుపత హోమం చేయటం వల్ల జీవితాశయం సిద్ధిస్తుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు విద్యారంగంలో మంచి అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. సామాజిక సేవారంగంలో మీ వంతు కర్తవ్యాల్ని సక్రమంగా నిర్వహించగలుగుతారు. మనోధైర్యం కలిగి ఉంటారు. సుమంగళి పసుపు జలాలతో పరమేశ్వరుడికి అభిషేకం చేయించండి. అదేవిధంగా కొలసి తులసి కోట దగ్గర అష్టములుగా తైలంతో లక్ష్మీ ప్రతిమల్లో ఓం నమః శివాయ ఒత్తులతో చక్కగా దీపాన్ని వెలిగించండి. ఐశ్వర్య నాయకుడితోటి కాస్త పొడి వేసుకొని నీళ్లలో స్నానం చేయటం వల్ల సవ్యాపసవ్య కాలసర్ప దోషాలు పోతాయి. అదేవిధంగా నాగబంధాన్ని చక్కగా వినియోగించుకోవడం వల్ల ఇంట్లో ఉన్నటువంటి సమస్యలు, ఇబ్బందులు అన్నీ కూడా పలాయనం పట్టేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. అది చాలా మంచిది. ఇలాంటి సమయాన్ని, సందర్భాన్ని బట్టి ఉపయోగించుకోండి. ప్రతి విషయంలోనూ సంతానానికి ప్రథమమైనటువంటి ప్రాధాన్యత ఇస్తారు.
వాళ్ళ బాగోగులు, వాళ్ళ తిండి, వాళ్ళ తిప్పలు, ఆరోగ్యం వాటి గురించి మీరు ఎక్కువగా ఆలోచన చేస్తారు, శ్రద్ధ తీసుకుంటారు, అనుకూలమైన ఫలితాలు సాధిస్తారు. ఇబ్బంది లేనటువంటి మంచి వాతావరణాన్ని మీకు మీరుగా సృష్టించుకోగలుగుతారు.